ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదవ వచనము. జనులారా, యెహోవా మాట వినుడి, దూరమైన ద్వీపంలోని వారికి దాన్ని ప్రకటించుడి. ఇశ్రాయేలును చెదరగొట్టిన వాడు వారిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడినట్లు కాపాడునని తెలియజేయుడి అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశారు. స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు అప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే షాడోస్ పెట్టినాను చూడండి ఇక్కడ. అవునండి, ప్రతిరోజు కూడా ఉన్నవాటిని కన్నవాటిని జరిగిన మేలున్నింటినీ అందరికీ తెలియచేయమని దేవుడు మాట్లాడినారండి. ఇంకా అప్పటి నుంచి కూడా నేను ప్రతి అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తాను. స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తే దాన్ని అందరికీ ఎలా యూట్యూబ్లో పెడతామంటే తెలియచేయమన్నారు. కాబట్టి దేవుడు తెలియజేస్తున్నారు అనమాట. ఇక్కడక్కడ ఏమంటున్నారంటే దేవుడు మరి చాలా కాలం కిందట యెహోవా మరి యిర్మీయా గారి ప్రత్యక్షమై ఎట్లా అన్నారంటే, శాశ్వత ప్రేమతో నేను నిన్ను ప్రేమించినాను కనుక విడువక నీడల కృప చూచిన అన్నారు. అవును, మన నీడలో కూడా దేవుడు కృప చూపే దేవుడు మన దేవుడు అనమాట. మనం ఆయన నమ్ముకున్నాం కాబట్టి మన నిబ్బరంగా ధైర్యంగా ఉండమని దేవుడు మన దేవుడు అనమాట. ఇంకా యెహోవాను బట్టి సంతోషంగా పాడి అంటున్నారు. రాజ్యములకు శిరసకు జనములను బట్టి ఉత్సాహధ్వని చేయడం అంటున్నారు. ప్రకటించడం స్తుతి చేయడం అంటున్నారు. యెహోవా ఇశ్రాయేలులో శేషించిన మరి నీ ప్రజలను రక్షింపమి అని బ్రతిమాలుడి అంటున్నారు. మనం దేవుని బ్రతిమాలుకోవాలని అంటున్నారు అనమాట. మనం సంతోషంగా ఆయన బట్టి మన దేవుడిని బట్టి సంతోష ఉత్సాహంతో చేయాలి మనం చేయమన్నారు. ప్రకటించమన్నారు, దేవుని గురించి ప్రకటించమంటున్నారు అన్నమాట. స్తుతి చేయడం అన్నారు, స్తుతి స్తుతియాగం చేయమంటున్నారు, ఉత్సాహధ్వని చేయమంటున్నారు. ఉత్తర దేశంలో నుండి నేను వారిని రప్పించున్నాను అంటున్నారు. గుడ్డివారినేమి, కుంటివారినేమి, గర్భిణీలనేమి, ప్రసవించే స్త్రీలనేమి, మరి బూదిగంతం నుండి అందరినీ నేను సమకూర్చున్నాను అంటున్నారు అనమాట. దూరదేశం నుండి నీ ప్రియులైన వారిని నేను రప్పిస్తున్నాను అంటున్నారు అనమాట. భయపడద్దు అంటున్నారు. నేను తీసుకెళ్ళి చెరలో పడేసిన మరలా నేను తీసుకొస్తాను అని అంటున్నారు అనమాట. అప్పుడు మరి మీరు గొంతులు గొంతులు వెనుక గొంతులు వేస్తారు అంటున్నారు అనమాట. ఇంకేమంటున్నారంటే, రాబో కాలం మంది నీకు మేలు కలిగిన నమ్మిక ఉన్నది, నీ పిల్లలు నేను నీ స్వదేశానికి తీసుకొస్తానని చెప్పేసి అంటున్నారు అనమాట. ఎఫ్రాయిము నా నాకు ఇష్టమైన కుమారుడు కాడా అంటున్నారు. నేను నాకు ముద్దు బిడ్డ, అతని నేను విరోధంగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకము నన్ను విడవకున్నది అంటున్నారు. అతని గురించి నా కడుపులో చాలా వేదనగా ఉందంటున్నారు. తప్పక నేను అతన్ని కరుణిస్తాను అన్నది యెహోవా ఖండతో. అవునండి, తప్పక మనల్ని కరుణించే దేవుడు మన దేవుడు అనమాట. వేదన దుఃఖంలో ఉన్నాయేమో, నాకు బాధపడుతున్నామో, నా నాకు నీ గురించి చాలా వేదనగా ఉంది అంటున్నారు. కడుపులో నేను నేను మర్చిపోతానా, నేను కరుణించుతాను అని అంటున్నారు అనమాట. నీ స్వస్థ నన్ను పొందే నీ స్వస్థతలు చేస్తానని అంటున్నారు అనమాట. నేను వారు చేయి పట్టుకున్న దినం నుంచి నేను వదిలిపెట్టే దేవుడిని కాదనమాట. అవునండి, బుద్ధిగంతం చేయి మనం చేయి పట్టుకున్న దేవుడిని మనం విడిచిపెట్టే దేవుడు కాదనమాట.
ఇశ్రాయేలు వారిలోని యూదా వారిలోని చేయబో నిబంధన ఇదే అంటున్నారు. నేను వారికి దేవుడై ఉన్నాను అంటున్నారు. వారు నా ప్రజలై ఉన్నారు అంటున్నారు. వారు మరి ఎన్నడూ యెహోవాను గురించి బో బోధనందుము అని తమ పొరుగువానికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశము చేయనన్నారు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను నీకెన్నడూ జ్ఞాపకం చేసుకోను. కనుక అల్పులు అల్పులనేమి గనులేమి అందరూ నన్ను ఎరుగుదురు అంటున్నారు. ఇదే యెహోవా వాక్కు అంటున్నారు. పగటి వెలుగు సూర్యుని, రాత్రి వెలుగు చంద్ర నక్షత్రములను నియమించిన వాడని నేనే అంటున్నారు. దాని తరంగం ఘోషించినట్లు సముద్రమును రేపు వాడని నేనే అంటున్నారు. యెహోవా మాట సెలవిచ్చినాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు అని అంటున్నారు అన్నమాట. భయపడుతున్నారు. దేవుడైన యెహోవా నీ ముందు నడుస్తాడు, నీ వెనకాల ఇశ్రాయేలు దేవుడు కాయలు కాస్తానంటున్నారు. ఆయన మేము గురించి చింత చింత చింతిస్తున్నాడు కాబట్టి చింత యావత్తు ఆయన మీద ఏమంటున్నాడు? దేవుడైన యెహోవా కన్నులు వారి మీద ప్రకాశిస్తాయన్నారు. వారికి ఇక భూములు రాజ్యం చేస్తారని అంటున్నారు అన్నమాట. సూర్యుని అస్తమించింది క్షీణింపు నేనే నీకు జీవన కలిగి ఉంటా అంటున్నారు. ప్రాణం ఉద్యమించే దేవుడు మన దేవుడు దేశం కొన్న సమయం నిలబెడతా అంటున్నారు. అని నీరు కట్టు తోడు ఇప్పుడు నీటి ఊటలు అంటూ అంటున్నారు. నేను సహోదరు తరంలో సంతోషకరం నేను చేస్తానని అంటున్నారు అన్నమాట. నీ ప్రకారం విషయం ఉంటుంది కానీ మీ నగరంలో అపాయం రాదని ఏదైనా మాట్లాడుతున్నారు. ఏదైనా ఈ వాగ్దానం అందరి చేతి నెరవేరని కోరుకుని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సర్వశక్తిమంతుడు ఘనమైన నామమునకు కల స్తుతి స్తోత్రం తండ్రి. ఎనిమిది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ తెచ్చండి, కోరికలు తెచ్చండి. చంటి బిడ్డలు మంచి ఎడ్యుకేషన్ దయచేయండి. దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు చేయండి. రాజపతి ఆర్థిక సాయం చేయండి. అనుగ్రహం స్పర్శ నివేదనతో మొదటి మిగిలిన వారు లేకపోతే రక్షణ రక్షణ లేని వారికి రక్షణ మనసు దయచేయండి. మీతో రాని మీ శ్రేణి మీద సత్తుబండి కృప నేత నుండి బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాం తండ్రి, ఆమేన్. మీ అనుదిన ప్రార్థనలో మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలు మీ సహోదరి. God bless you.